Jaya Ekadashi, Bhishma Ekadashi ఎప్పుడు, పవిత్రమైన తేదీ, సమయం, పూజా విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథిని జయ ఏకాదశి అంటారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవైవ తేదీన ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి పురాణాల్లో కూడా ప్రస్తావించారు. జయ ఏకాదశి వ్రతాన్ని సంపూర్ణ ఆచార వ్యవహారాలలో ఆచరిస్తే విష్ణువు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని పండితులు చెప్తున్నారు. దీంతో పాటు అన్ని పాపాల నుంచి విముక్తి కలుగుతుందని చెప్తున్నారు. హిందూ మతంలో అన్ని అంటే పన్నెండు ఏకాదశి ఉపవాసాలకు వాటికి చాలా ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలోని శుక్లపక్షంలో జరుపుకునే ఏకాదశిని జయ ఏకాదశి అంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జయ ఏకాదశి సోమవారం ఇరవైవ తేదీన వస్తుంది. ఈ రోజున విశ్వం మొత్తం సృష్టికర్త అయిన విష్ణువుని ఆరాధిస్తారు. జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు శ్రీ మహావిష్ణువు తల్లి లక్ష్మి అనుగ్రహాన్ని పొందుతారు. జయ ఏకాదశి శుభ సమయం ఎప్పుడంటే ఫిబ్రవరి పంతొమ్మిదిన ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవైవ తేదీన మంగళవారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఫిబ్రవరి ఇరవై మంగళవారం నాడు విష్ణువుని పూజించాలి. ఇప్పుడు జయ ఏకాదశి కథ ఏంటో తెలుసుకుందాం. పద్మపురాణం మరియు భవిష్యోత్తర పురాణం ప్రకారం జయ ఏకాదశి వ్రతం చాలా శక్తివంతమైనది. ఈ వ్రతం చేసిన వారు భయంకరమైన పాపాల నుండి విముక్తి పొందగలరు. శ్రీకృష్ణుడు ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యతను ఐదుగురు పాండవులలో జ్యేష్ఠుడైన రాజు యుధిష్ఠిరుడికి వివరించాడని పురాణాలు చెప్తున్నాయి. మహాభారతంలో పాండవులు మరియు కౌరవులు మేనమామ అయిన భీష్ముడి ఆత్మ ఈ రోజున మాఘశుద్ధ ఏకాదశి తన శరీరాన్ని విడిచిపెట్టిందని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ రోజున భీష్మ ఏకాదశి అని కూడా అంటారు.
అందుకే
భీష్ముడు బాణాల మంచం మీద పడుకుని విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడిని సమక్షంలో విష్ణు సహస్రనామం యొక్క వెయ్యి పేర్లను జపించాడు. జయ ఏకాదశి పూజ విధానం. జయ ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్ర లేవండి. ఆ తర్వాత లక్ష్మీనారాయణులకు నమస్కరించండి. ఆ తర్వాత లక్ష్మీనారాయణులకు నమస్కరించండి. దీని తర్వాత స్నానం చేసి ధ్యానం చేసి మీ నీటితో ఆచమనం చేయండి. ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడానికి పసుపు రంగు దుస్తులు ధరించండి. పసుపు రంగు పూలు, పండ్లు, కీర్, తెలుపు స్వీట్లు కూడా దానం చేయండి. జ్యోతిషులను అభిప్రాయ ప్రకారం జయ ఏకాదశి రోజున విష్ణువు చాలీసా పఠించాలి.
పూర్తయిన
అయిన తర్వాత హారతి చేసి సంపద కోసం విష్ణుమూర్తిని ప్రార్థించండి. జయ ఏకాదశి వ్రతం ఎందుకు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. జయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వారు బాధల నుంచి దూరం అవుతారని చెప్తున్నారు. ఈ విషయాల గురించి పద్మపురాణంలోని శ్రీకృష్ణ భగవానుడు ప్రస్తావించాడని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం ఈ రోజున చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుడికి ఈ వ్రతం గురించి చెప్పారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే పాపాల నుంచి విముక్తి కలుగుతుందని చెప్తున్నారు.
బ్రహ్మహత్య
జయ ఏకాదశి ఎలా మొదలైంది? పురాణాల ప్రకారం ఒకసారి దేవతలు స్వర్గంలోని నందన్ అడవిలో ఒక ఉత్సవం నిర్వహించారు. ఈ ఉత్సవానికి ఋషులందరినీ కూడా ఆహ్వానించారు. ఈ ఉత్సవంలో గంధర్వులు, గంధర్వ బాలికలు నృత్య గాన కార్యక్రమం నిర్వహించారు. పండుగ సమయంలో పుష్యవతి అనే నర్తకి అకస్మాత్తుగా మాల్యవాన్ అనే గంధర్వుని గమనించి ఆమె అతన్ని ఇష్టపడింది. ఆ తర్వాత ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం మొదలుపెట్టారు. పుష్యవతి, మాల్యవాన్ ఒకరినొకరు చూసుకోవడంలో మునిగిపోయారు. వారు పండుగలో ఉన్నారని కూడా గమనించలేదు. ఇద్దరు తమ పరిమితులను దాటి ఒకరినొకరు దగ్గరయ్యారు. అది చూసి ఉత్సవానికి హాజరైన వారంతా అసౌకర్యానికి గురయ్యారు. దాంతో ఇంద్రదేవుడు పుష్యవతి, మాల్యవాన్లను పిశాచ లోకంలోకి విహరిస్తారని, ఇక నుంచి స్వర్గంలో చోటు పొందలేరని శపించాడు. దీని తర్వాత ఇద్దరు మోక్షం కోసం హిమాలయ శ్రేణుల్లో పిశాచాల రూపాల్లో సంచరించడం ప్రారంభించారు. వారిద్దరూ తమ చిత్తపడి క్షమాపణలు చెప్పిన తర్వాత నారదముని మాఘమాసంలోని శుక్లపక్షం ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణువుని ధ్యానించమని చెప్తారు.
తప్పుకు
దీంతో పుష్యవతి, మాల్యవాన్లు ఆ రోజు ఉపవాసం ఉండి పూజలను నిర్వహించారు. దీని కారణంగా వారు పిశాచ జాతుల నుంచి విముక్తి పొందారు. జయ ఏకాదశి రోజున పిశాచ లోకంలో విహరించే వారికి స్వతంత్రం లభించడంతో పాటు పూర్వీకులు కూడా సుఖ సంతోషాలు కలుగుతాయని అంతేకాకుండా వైకుంఠధామంలో శ్రీహరి పాదాల వద్ద నివసిస్తారని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.